నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము చతురశీతితమః సర్గః ఎనభై నాల్గవ సర్గ. లక్ష్మణుడు అశ్వమేధ యాగమును గూర్చి చెప్పుచు ఇంద్ర వృత్రాసురుల కథను చెప్పుట, వృత్రుడు తపస్సు చేయుట, ఆతనిని చంపుమని ఇంద్రుడు విష్ణువును ప్రార్థించుట. తథోక్తవతి రామేతు భరతే చ మహాత్మని లక్ష్మణోథ శుభం వాక్యమువాచ రఘునందనం. రాముడు భరతుడు పలికిన మాటలు విని లక్ష్మణుడు రామునితో శుభమైన వాక్యమును పలికెను. అశ్వమేధో మహాయజ్ఞః పావనః సర్వపాప్మనాం పావనస్తవ దుర్ధర్షో రోచతాం రఘునందన. ఓ రామా, అశ్వమేధ మహాయజ్ఞము సర్వ పాపములను తొలగించును, ఎదిరింపశక్యము కాని పవిత్రత్వమును చేకూర్చు ఆ యజ్ఞము నీకు ఇష్టమగుగాక. శ్రూయతే హి పురా వృత్తం వాసవేసు మహాత్మని బ్రహ్మహత్యావృతః శక్రో హయమేధేన పావితః. మహాత్ముడైన ఇంద్రుని విషయమున పూర్వము జరిగిన కథ ప్రసిద్ధమే కదా. బ్రహ్మహత్యా పాపము తగిలిన ఇంద్రుడు అశ్వమేధము చేత పవిత్రుడైనాడు. పురా కిల మహాబాహో దేవాసుర సమాగమే వృత్రో నామ మహానాసీద్దైతేయో లోక సమ్మతః. ఓ మహాబాహు, దేవాసురులు స్నేహముగా ఉంటూన్న పూర్వకాలమునందు లోకములకు ఇష్టుడైన వృత్రుడు అనే గొప్ప దైత్యుడు ఉండెను. విస్తీర్ణో యోజన శతముచ్ఛ్రితస్త్రిగుణం తతః అనురాగేణ లోకాం స్త్రీన్ స్నేహాత్ పశ్యతి సర్వతః. వంద యోజనములు లావు, మూడు వందల యోజనముల ఎత్తు ఉన్న ఆతడు మూడు లోకాలను కూడా స్నేహానురాగాలతో చూచుచుండెడివాడు. ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ బుద్ధ్యా చ పరినిష్ఠితః శశాస పృథివీం స్ఫీతాం ధర్మేణ సుసమాహితః. ధర్మములు తెలిసినవాడు, కృతజ్ఞుడు, బుద్ధిశాలి అయిన ఆతడు సావధాన చిత్తుడై విశాలమైన భూమిని ధర్మము చేత పాలించెను. తస్మిన్ ప్రశాసతి తదా సర్వకామదుఘామహి రసవంతి ప్రసూనాని మూలాని చ ఫలాని చ. అప్పుడు ఆతడు శాసించుచున్న కాలమునందు భూమి సమస్త కామములను ఇచ్చెను. పుష్పములు, మూలములు, ఫలములు రసభరితములై ఉండెను. అకృష్టపచ్యా పృథివీ సుసంపన్నా మహాత్మనః సరాజ్యం తాదృశం భుంక్తే స్ఫీతమద్భుత దర్శనం. మహాత్ముడైన ఆతని భూమి దున్నకనే పండుచు సుసమృద్ధమై ఉండెను. అతడు అతి విశాలమైన ఆశ్చర్యకరమైన అట్టి రాజ్యమును అనుభవించెను. తస్య బుద్ధి సముత్పన్నా తపః కుర్యామనుత్తమం తపో హి పరమం శ్రేయః సమ్మోహమితరత్సుఖం. నేను అత్యుత్తమమైన తపస్సు చేసెదను. తపస్సు చాలా శ్రేయస్కరము, ఇతర సుఖములన్నీ మోహజనకములు అని ఆతనికి అభిప్రాయము కలిగెను. సనిక్షిప్య సుతం జ్యేష్ఠం పౌరేషు మధురేశ్వరం తప ఉగ్రం సమాతిష్ఠత్తాపయన్ సర్వదేవతాః. అతడు తన జ్యేష్ఠ కుమారుడైన మధురుడు అను ప్రభువును ప్రజలకు అధిపతినిగా చేసి సకల దేవతలకు భయము కలుగునట్లు ఉగ్రమైన తపస్సు చేసెను. తపస్తప్యతి వృత్రేతు వాసవః పరమార్థవత్ విష్ణుం సముపసంక్రమ్య వాక్యమేతదువాచః. వృత్రుడు తపస్సు చేయుట చూచి ఇంద్రుడు భయార్తుడై విష్ణువు దగ్గరకు వెళ్లి ఇట్లు పలికెను. తపస్యతా మహాబాహో లోకాః సర్వే వినిర్జితాః బలవాన్ సహి ధర్మాత్మా నైనం శక్ష్యామి శాసితుం. ఓ మహాబాహు, తపస్సు చేయుచున్న ఆ వృత్రుడు అన్ని లోకాలను జయించినాడు. ధర్మాత్ముడైన ఆతడు చాలా బలవంతుడు. నేను ఆతనిని శాసించజాలను. యద్యసౌ తప ఆతిష్ఠేద్భూయ ఏవ సురేశ్వర యావల్లోకాధరిష్యంతి తావదస్య వశానుగాః. దేవతల ప్రభువైన ఓ విష్ణు, అతడు ఇంకా తపస్సు చేసినచో ఈ లోకములున్నంత వరకు ఇతనికి వశములై ఉండును.
తం చైనం పరమోదారముపేక్షసి మహాబలం క్షణం హి న భవేద్వృత్రః క్రుద్ధే త్వయి సురేశ్వర. ఓ సురాధీశ మహావిష్ణు, చాలా ఉదార స్వభావము కల మహాబలశాలి అయిన ఇతనిని ఉపేక్షించుచున్నావు. నీవు కోపించినచో వృత్రుడు క్షణకాలము కూడా ఉండడు కదా. యదా హి ప్రీతి సంయోగం త్వయా విష్ణో సమాగతః తదా ప్రభృతి లోకానాం నాథత్వముపలబ్ధవాన్. ఓ విష్ణు, ఇతనిపై నీకు స్నేహస్వభావము కలిగినప్పటి నుండి కూడా ఇతడు లోకములకు ప్రభువైనాడు. సత్వం ప్రసాదం లోకానాం కురుష్వ సుసమాహితః త్వత్కృతేన హి సర్వం స్యాత్ ప్రశాంతమరుజం జగత్. అట్టి నీవు సావధాన చిత్తుడవై లోకములను అనుగ్రహించుము. నీవు చేసిన రక్షణము చేత జగత్తు అంతా ప్రశాంతముగా బాధారహితమై ఉండును కదా. ఇమే హి సర్వే విష్ణో త్వాం నిరీక్షంతే దివౌకసః వృత్రఘాతేన మహతా తేషాం సాహ్యం కురుష్వః. ఓ విష్ణు, దేవతలందరూ నీ కొరకు ఎదురుచూచుచున్నారు. గొప్ప వృత్రాసుర సంహారము చేసి వారికి సహాయము చేయుము. త్వయా హి నిత్యశః సాహ్యం కృతమేషాం మహాత్మనాం అశక్యమిదమున్యేషామగతీనాం గతిర్భవాన్. వివరణ: ఇక్కడ అసహ్యమిదమన్యేషాం అను పాఠానికి బదులు అశక్యమిదమన్యేషాం అను ప్రాచ్యపాఠము గ్రహించడమైనది. తాత్పర్యము: మహాత్ములైన ఈ దేవతలకు నీవు నిత్యము సహాయము చేసినావు. ఇతరులెవ్వరూ ఈ పని చేయజాలరు. గతిలేని వాళ్లకు నీవే గతివి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే చతురశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.